Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నీలా బాగీ లగేజ్ తీసుకువెళ్ళి రూమ్లో పెట్టబోతూ ఉంటే అప్పుడు బాగి నీలా అంటూ గట్టిగా అరుస్తుంది. ఏంటమ్మగారు ఏమైందని చెప్పి నీలా అంటూ ఉంటే, నేను చెప్పానా లగేజ్ తీసుకువెళ్ళి ఆ రూమ్లో పెట్టమని అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో అమర్ వాళ్ళ అమ్మగారు ఏమైందమ్మా, నీలా కరెక్ట్గానే చేస్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, అత్తయ్య గారు అంతా నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. అమర్ వాళ్ళ అమ్మగారు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత బాగి నీలాతో, నీలా నా లగేజ్ తీసుకువెళ్ళి ఎక్కడ పెడతావు? పోనీ వంటగది ఖాళీగానే ఉంది కదా, అక్కడ పెడతావా? లేదంటే ఒంటరిగా గదిలో ఉంటున్నారు కదా మనోహరి గారు, ఆవిడ రూమ్లో పెడతావా? ఇద్దరం కలిసి రూమ్ షేర్ చేసుకుంటామని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతకీ లగేజ్ ఎక్కడ పెట్టమంటారు అమ్మగారు అని చెప్పి నీలా అంటూ ఉంటే అప్పుడు బాగి, నీలా నువ్వు ఈ మధ్య చేయాల్సిన పనులు కాకుండా ఏవేవో పనులు చేస్తున్నావు, అందుకే నువ్వు చేయాల్సిన పనులు మాత్రమే చేయాలని చెప్పడానికి నేను ఈ ప్రయత్నం చేస్తున్నానని చెప్పి బాగి అంటూ ఉంటే అసలు బాగి ఏం చేయబోతుందో అర్థం కావడం లేదని చెప్పి ఆరు అనుకుంటుంది. గుప్తా, ఈ బాలిక శిరస్సుకి దెబ్బ కానీ తగిలిందా ఏంటి ఇలా మాట్లాడుతుందని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత బాగి నీలాతో, చూడు నీలా, అది మా పర్సనల్ గది, ఎవరు పడితే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చిపోవడానికి వీల్లేదు అని చెప్పి పైన నిలబడి ఇదంతా వింటున్న మనోహరికి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మనోహరి నీలాకి సైగ చేస్తూ ఉంటే అప్పుడు బాగి చిటికలు వేస్తూ అర్థమయ్యే వాళ్ళకు అర్థమైందా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అర్థమైనట్టే ఉందనుకుంటా అని చెప్పి నీలా అంటూ ఉంటే, సరే ఇప్పుడు అర్థమైంది కదా, నా లగేజ్ తీసుకువెళ్ళి నేనే మా గదిలో పెట్టుకుంటాను, బ్యాగ్ ఇలా ఇవ్వు అని చెప్పి బాగి తన లగేజ్ తీసుకుని బెడ్రూమ్లోకి వెళ్తూ ఉంటే అప్పుడు అమర్ బాగి వెనకాల వెళ్ళి నువ్వు నా రూమ్లోకి రావడానికి వీల్లేదు అని చెప్పి అలా అడ్డుగా నిలబడతాడు. ఏంటండి మీరు నా లగేజ్ మీరు తీసుకువస్తారా, బాగోదులేండి అని చెప్పి అలా అమర్ని తోసేసుకొని బాగి లోపలికి వస్తుంది. ఆరు బెడ్రూమ్లో ఏం జరుగుతుందో చూడడం కోసం అని చెప్పి వస్తూ ఉంటే అప్పుడు గుప్తా ఆరుని ఆపుతాడు. ఎక్కడికి బాలిక, నువ్వెక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆరు మా రూమ్లోకి వెళ్తున్నానని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు అది నీ గది కాదు, వాళ్ళిద్దరి ఏకాంత గది. ఇప్పుడు గనక నువ్వు ఆ గదికి వెళ్ళావంటే నరకానికి వెళ్ళిన తర్వాత నీకు ఇప్పుడు నిన్ను ఆపనందుకు నాకు శిక్షలు పడతాయి అని చెప్పి గుప్తా ఆరుని అక్కడికి వెళ్ళనివ్వకుండా ఆపుతాడు. ఆరు ఏమో అలా బాధగా గుప్తా వెళ్ళకూడదు అనేసరికి చిన్నబుచ్చుకొని అక్కడే నిలబడి ఉంటుంది. బాగి అమర్ ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళిన తర్వాత బాగి కబోర్డ్స్ని ఓపెన్ చేసి తన బట్టల్ని సర్దుకుంటూ ఉంటుంది. చూడు, నీ బట్టలు నా బట్టలున్న కబోర్డ్ పక్కన పెట్టుకోవడానికి వీల్లేదని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మీ బట్టలేమీ తీయాల్సిన అవసరం లేదులేండి అని చెప్పి బాగి అంటూ ఉంటే, నావి తీస్తానని చెప్పట్లేదు, నీవి ఉండకూడదని చెబుతున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. చూడండి, మనమిద్దరం ఇప్పుడు భార్యాభర్తలం, మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఏదైనా సరే చెరి సగం పంచుకోవాల్సిందే, ఈ గదైనా కబోర్డ్ అయినా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అమర్ అలా గట్టిగా కబోర్డ్ని క్లోజ్ చేస్తాడు. ఏంటండి కబోర్డ్ క్లోజ్ చేసి అలా దగ్గరికి వస్తున్నారు? నేనేమీ పర్మనెంట్గా సెటిల్ అయిపోవడానికి ఇక్కడికి రాలేదు. నా నిజాయితీ నేను నిరూపించుకున్న తర్వాత ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. అయినా మనమిద్దరం ఏంటి ఎప్పుడు చూసినా ఇలా చిన్నపిల్లలాగా కొట్టుకుంటూనే ఉంటాం. నా మొహం చూడడం కూడా ఇష్టం లేదని అంటున్నారు. నేను ఇక్కడే ఉంటాను కదా, మీరు నా మొహం చూడకుండా ఎలా ఉంటారో అది కూడా చూస్తాను అని చెప్పి బాగి అమర్తో అంటూ ఉంటుంది. అమర్ కోపంగా ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు బాగి, ఏమండి బయట భోజనం తినకండి, మీకోసం నేనే స్పెషల్గా వంట చేసి తీసుకుని వస్తాను అని చెప్పి అంటూ ఉంటే అమర్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శివయ్య, ఈయనని భరించే శక్తి ఇవ్వయ్యా అని చెప్పి బాగి దేవుడికి దండం పెట్టుకుంటుంది. అమర్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలంతా కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అంజలి పాప మిగతా పిల్లలతో, మిస్సమ్మ నెక్స్ట్ నా గెస్ కరెక్ట్ అయితే మన దగ్గరికే వస్తుంది, ఎలాగైనా సరే మన మనసు మార్చాలని ప్రయత్నిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, మరప్పుడు మనం ఏం చేద్దాం, ఒకవేళ సారీ చెబితే అని చెప్పి అమ్మ వాళ్ళు అడుగుతూ ఉంటారు. సారీ చెబితే మనం క్షమించకూడదు, తనని అవాయిడ్ చేయాలి, మనోహరి ఆంటీ చెప్పినట్టుగా చెయ్యాలి అని చెప్పి పిల్లలు నిర్ణయం తీసుకుంటారు. ఇంతలో బాగి పిల్లల గది వైపు వస్తూ మనసులో, పిల్లలు ఇప్పుడు మీరు ఆ మనోహరి చేతుల్లో పావులుగా ఉన్నారు, నేను ఎంత చెప్పినా సరే మీకు అర్థం కాదు, మిమ్మల్ని మళ్ళీ నా దారిలోకి తెచ్చుకోవాలంటే నేను మీతో కఠినంగా మాట్లాడక తప్పదు, నన్ను క్షమించండి అనుకుని బాగి పిల్లల దగ్గరికి వస్తుంది. చూడండి పిల్లలు, నేను మీకు మిస్సమ్మలాగా మిమ్మల్ని ఆదరిస్తాను.
మీరు ఓడిపోతే మీకు ధైర్యం చెబుతాను, కానీ మీరు నన్ను ఎలా చూస్తారనేది మీ ఇష్టం అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక మీదట నేను చెప్పినట్టుగానే మీరు వినాలని చెప్పి బాగి అంటూ ఉంటే, మా రూమ్కి వచ్చి మమ్మల్ని బెదిరిస్తావా, ఇప్పుడే వెళ్ళి మా నానమ్మకు చెబుతాము అని చెప్పి పిల్లలు అమర్ వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్తారు. ఇకప్పుడు అమర్ వాళ్ళ అమ్మగారు ఏంట్రా ఎలా వచ్చారని చెప్పి అడుగుతూ ఉంటే, అసలు ఆవిడ గురించి ఆవిడ ఏమనుకుంటుంది, ఇంట్లో ఉండి ఇష్టం వచ్చినట్టుగా చేయొచ్చు అనుకుంటుందా అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే, ఎవరి గురించిరా మీరు అనేది, నీలా గురించా, అది మీ జోలికి ఎందుకు వచ్చిందని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. కాదు, ఇంకొక ఆవిడ ఉంది కదా, ఆవిడ గురించి మేము మాట్లాడేదని పిల్లలు అంటారు. ఎవరు, మనోహరి గురించా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అడుగుతూ ఉంటారు. కాదు, మిస్సమ్మ గురించి అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే, ఇంకా ఆవిడేంటిరా అమ్మ అని పిలవచ్చు కదా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే, నానమ్మ నువ్వు కూడా మాకు వెన్నుపోటు పొడిచావని అర్థమవుతుంది, ఏదో ఒకరోజు మిస్సమ్మ గురించి మీరు చెప్పింది కరెక్ట్ అని నువ్వే మా దగ్గరికి వస్తావు అని చెప్పి పిల్లలు, నానమ్మ కూడా మనకి వెన్నుపోటు పొడిచింది, నాన్న సైలెంట్ అయిపోయారు, ఇప్పుడు మనం మిస్సమ్మకు సరెండర్ అయినట్టుగా నటించి తను చెప్పేది చేయడం తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి తిరిగి బాగి దగ్గరికి వస్తారు. బాగి నవ్వుతూ ఉంటుంది. ఏంటి పిల్లలు, ఏదో చేస్తానని వెళ్ళారు కదా, మీ పోరాటం మధ్యలోనే ముగిసిపోయిందా అని చెప్పి నవ్వుతూ ఉంటే, అప్పుడు అంజలి పాప మెల్లిగా ఓడిపోయిన దానికన్నా మిస్సమ్మ ఇలా నవ్వుతున్నప్పుడే ఎక్కువ బాధగా ఉందని చెప్పి అంటూ ఉంటుంది. చూడండి పిల్లలు, ఇప్పుడు హాలిడేస్ కదా, మీ ఇష్టం వచ్చినట్టుగా చేయాలంటే కుదరదు. నేను ఒక టైం టేబుల్ని ప్రిపేర్ చేశాను, ప్రతిదీ కూడా టైం టేబుల్ ప్రకారమే జరగాలి అని చెప్పి బాగి పిల్లలందరికీ కూడా ఒక టైం టేబుల్ ఇస్తుంది. నీలా మనోహరి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అమ్మగారు అమ్మగారు అని చెప్పి నీలా పిలుస్తూ ఉంటే, ఏంటి మిస్సమ్మను అమర్ బయట గెంటేశాడా, చూసే అవకాశం నాకు దక్కలేదు, సర్లే పోనీ ఆ మిస్సమ్మ ఏడుస్తుంటే అయినా నేను చూడాలి, పద వెళ్దామని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఏడవడం కాదమ్మా, ఆ మిస్సమ్మ ఇల్లు మొత్తాన్ని కూడా తన కంట్రోల్లోకి తెచ్చుకుంది, అయ్యగారే సైలెంట్ అయ్యి వెళ్ళిపోయారు, పిల్లలు కూడా మిస్సమ్మ చెప్పినట్టుగా వింటున్నారు అని చెప్పి నీలా అంటూ ఉంటే, ఏంటి నువ్వు అనేది, చూస్తుంటే పరిస్థితి చేయి దాటిపోయినట్టుగా ఉంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇంతలో బాగి కింద కూర్చొని, ఏంటో అన్నీ కోడలిగా నేనే చూసుకోవాల్సి వస్తుంది అనుకొని జింతాక్ తత్త అని చెప్పి అలా టేబుల్ మీద సౌండ్స్ చేస్తూ పాట పాడుతూ నీలా అని చెప్పి నీలాని పిలుస్తూ ఉంటుంది. గుప్తా ఆరు ఇద్దరు కూడా కిటికీలో నుండి చూస్తూ ఉంటారు. నీలా అక్కడికి వచ్చిన తర్వాత, ఏంటి నీలా నువ్వు ఎక్కడో జీతం తీసుకుంటూ ఇంకెక్కడో పనిచేస్తున్నట్టుగా ఉందే అని చెప్పి అంటూ ఉంటుంది. అలా ఏం లేదమ్మగారు అని చెప్పి నీలా అంటూ ఉంటే అప్పుడు బాగి వెళ్ళి మనోహరిని నేను పిలిచానని చెప్పు అని బాగి అంటూ ఉంటుంది. సరే అమ్మగారు అని చెప్పి నీల మనోహరి దగ్గరికి వస్తుంది. అమ్మగారు మిమ్మల్ని మిస్సమ్మ పిలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, అది పిలిస్తే నేను రావడం ఏంటని చెప్పి మనోహరి సీరియస్ అవుతూ ఉంటుంది. ఇంతలో బాగి మను అంటూ మనోహరిని పిలుస్తూ ఉంటుంది. బాగి మనోహరిని ఆట ఆడుకోబోతుందని చెప్పి ఆరు నా బాగి ఆట మొదలు పెట్టేసింది గుప్తా గారు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మనోహరి మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటుంది. అప్పుడు బాగి మనోహరి కిందకి రాగానే, చూసావా మనోహరి, నిన్ను కిందికి దిగేలాగా ఎలా చేశానో, నీ పతనం ప్రారంభమైంది, నువ్వు ఒక్కొక్క మెట్టు దిగడం ప్రారంభించావు, నేను ఎక్కడం ప్రారంభించాను, అయినా ఏంటి అంతలా బాధపడిపోతున్నావు, నువ్వేదో కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎక్కినట్టు ఇదంతా వేరే వాళ్ళ కష్టం కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం చేయడానికి ఇంట్లో అడుగు పెట్టావని చెప్పి మనోహరి బాగీని అడుగుతూ ఉంటే అప్పుడే అమర్ వాళ్ళ అమ్మగారు అక్కడికి వస్తారు. ఏంటి ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం లేదు అత్తయ్య గారు, నిన్న రాత్రి మేమిద్దరం కలవలేదు కదా, అందుకే కాస్త గట్టిగా మాట్లాడుకుంటున్నాం, మీరు వెళ్ళండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఆ తర్వాత మనోహరి బాగీతో ఎందుకు పిలిచావని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు నేను పిలిస్తే వస్తావో లేదో అని పిలిచాను అని చెప్పి బాగి నవ్వుతూ ఉంటే మనోహరికి కోపం వస్తూ ఉంటుంది.